విశ్వాసి యొక్క ప్రాణం చాలా సులభంగా తీయడం జరుగుతుంది అన్నారు. అవిశ్వాసి యొక్క ప్రాణం చాలా కష్టంగా తీయడం జరుగుతుంది అన్నారు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రజలారా, మీలో ఎవరైనా చనిపోయే వ్యక్తికి దగ్గరలో ఉంటే వాళ్లకు కలిమా గుర్తు చేయండి, కలిమా తల్కీన్ చేయండి అంటారు. మనోళ్ళు కలిమా గుర్తు చేయడం మానేసి కొందరు ఏం చేస్తారంటే, వాళ్ళ పెద్ద అమ్మాయి కోసం చూస్తున్నట్టుంది పాపం సావట్లేదు. అది కాదమ్మా అక్కడ చెప్పాల్సింది. వాళ్ళ మనవడంటే పిచ్చ, మనవడ కోసమే అనుకుంటా ప్రాణం పోవట్లేదు. అది కాదు తల్లి, కలిమా చెప్పండి అమ్మా పక్కన. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూల్. కలిమా చెప్పడం మానేసి పెద్దోడి కోసం చూస్తుంది, మనవరాల కోసం చూస్తుంది, మనవడి కోసం ఇవన్నీ ఎందుకమ్మా? అల్లా క్షమించుగాక. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, చనిపోయే ముందు మీరు అక్కడ ఉంటే కలిమా గుర్తు చేయండి అన్నారు. ఒక వ్యక్తి చనిపోయారు, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ఇంటికి వెళ్ళారు, కళ్ళు ఇలా తెరిచి ఉన్నాయి ఆ యొక్క భౌతిక కాయానికి, ఆ డెడ్ బాడీకి. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కళ్ళును మూయమని ఆదేశించారు. సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఎవరైనా మన బంధువులు చనిపోతున్నారు, దగ్గరలో ఉన్నారంటే మనం ఏం చేయాలి? కలిమా గుర్తు చేయాలి, కలిమాయే గుర్తు చేయాలి.
మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా ప్రజల వరకు యూట్యూబ్ చేరవేస్తుంది. ఓకేనా? అదేవిధంగా మన వీడియోస్ మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు బక్రీద్ పండుగ ఏదైతే వస్తుందో, మీలో ఎవరైనా పెద్ద జంతువులు కుర్బానీలో వాటా తీసుకోవాలనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా బక్రీద్ పండుగ తర్వాత మీలో ఎవరైనా మక్కా మదీనా ఉమ్రా ప్రయాణం మాతో చేయాలనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972, అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.